పరుషవాక్కులు ఎదుటివాడి మర్మాలు దూసుకుపోతాయి, ఎముకలు కొరికేస్తాయి, గుండెలు చీల్చేస్తాయి, ప్రాణాలను తీసేస్తాయి. కనుక ధర్మాన్ని కట్టుబడి ఎవరూ ఎవరి ఎడల పరుషంగా మాట్లాడకూడదు. అలా మాట్లాడి ఇతరులను ఖేదపరిచేవాడు సర్వవిధాలా చెడిపోతాడు. వాడి ముఖాన మృత్యుదేవత, దరిద్రదేవత తాండవం చేస్తూ ఉంటాయి. ఎవడైనా సూర్యుడిలా అగ్నిలా కాల్చేసే బాణాలతో తనని కొడితే ఆ దెబ్బలు తిన్నవాడు ఎదుటివాడు తనకి సుకృతం అంటే స్వర్గసుఖం కలిగిస్తున్నాడని అనుకోవాలి. ఈ సంగతి పండితుడైన వాడే గ్రహించగలడు. యుద్ధంలో చచ్చిపోయిన వాడు వీరస్వర్గం పొందుతాడు. మరి నాటకంలో వేషం వేసేవాడు తాను తానుగా కాక మరొకడు అన్నట్టు ప్రవర్తిస్తాడు. అలాగే మనిషి దుర్మార్గుడితో సహవాసం చేస్తే దుర్మార్గుడైపోతాడు, మంచివాడితో సహవాసం చేస్తే మంచివాడును అయిపోతాడు. తపశ్శాలిని ఆశ్రయిస్తే తాను తపశ్శాలి అయిపోతాడు. దొంగతో స్నేహం చేస్తే దొంగ అవుతాడు. ఎవడూ అతివాదం చేయకూడదు, తాను చేయించను కూడదు. ఎవరైనా తనని కొట్టినా మారు దెబ్బ కొట్టకూడదు. అలా చేసేవాడిని దేవతలు అనుగ్రహిస్తారు. ఏదో ఒకటి మాట్లాడడం కంటే ఏమీ మాట్లాడకుండా ఉండటం మంచిది. మాట్లాడక తప్పనిసరి అయితే సత్యం పలకటం మంచిది. ఆ సత్యమును ప్రియంగా చెప్పడం మంచిది. అలా ప్రియంగా చెప్పడంలో కూడా ధర్మమే చెప్పడం అన్నిటికంటే మంచిది. మనిషి తానెవరితో మాట్లాడతాడో, ఎవరిని ఆశ్రయించుకు తిరుగుతాడో తాను అలాంటి వాడే అవుతాడు. సహజంగా తనలాంటి వాడు కావాలనుకుంటే అలాంటి వాడే అయిపోతాడు. ఏ పని చేయకపోతే ఏ పాపము అంటదు. అలా ఉండగలవాడు ఎవరిని జయించాలనుకోడు, ఎవరికీ తాను ఓడిపోడు, ఎవరితోనూ విరోధం పెట్టుకోడు, ఎవరినీ మారుదెబ్బ కొట్టడు. దూషణ భూషణ కూడా ఆ మనిషికి సమానమే అవుతాయి. ఆ మనిషి ఎందుకు దుఃఖించడు, ఎందుకు ఉబ్బిన్ని పోడు. ఉత్తముడైన వాడు ఎప్పుడూ ఇతరులకు క్షమం కలగాలనే కోరుతూ ఉంటాడు. కష్టాలు సంభవించాలనుకోడు. ఎప్పుడూ సత్యమే పలుకుతాడు, వినయంగానే నడుచుకుంటాడు, శాంతే కోరుతూ ఉంటాడు మధ్యముడన్నవాడు. ఆ మనిషి పొడిమాటలు చెప్పడు, ఇస్తానంటే ఇవ్వడమే పెట్టుకుంటాడు. ఇతరులకు ఎందులో ఎలాంటి లోట్లున్నాయో అవి పరిశీలించుకుంటూ ఉంటాడు ఎప్పుడు. ఇక అధముడన్నవాడు దుర్జనుడు ప్రపంచంలో మరొక ఉండడు. ఆ మనిషి ఒక మాట మీద ఉండడు, ఒకరి మాట వినడు. తనకు ఉపకారం చేసిన వాళ్లకును అపకారం చేస్తాడు, దెబ్బలు తింటాడు, తిట్టు తింటాడు, కోపం తగ్గించుకోలేడు, చేసిన మేలు మర్చిపోయి కీడే చేస్తాడు ఇతరులకు, ఎవరితోనూ స్నేహంగా ఉండడు. ఇవన్నీ అధముడికి విశేషాలు. ఇంతేకాదు, ఆ మనిషి ఎవరికీ మేలు కోరడు, ఎవరినీ నమ్మడు, స్నేహితులను కూడా తెగనాడతాడు. కనుక తనకు క్షమము శ్రేయస్సు కోరుకునేవాడు ఎవడు కూడా అధములను కళ్ళతోనైనా చూడకూడదు, మధ్యములతోనైనా తప్పనిసరి అయితేనే కలుసుకుంటూ ఉండాలి. అధముడు ఉత్తములను మాత్రం ఎప్పుడూ సేవించుకుంటూ ఉండాలి. అధముడు తన క్రూరత్వం వల్ల డబ్బు సంపాదించవచ్చు.